దైవజనులు చార్లెస్ పర్జన్ గారు అనే మాట ఏంటంటే భయపడండి కానీ ఎంత భయపడాలో అంతే భయపడండి మించి ఎక్కువగా భయపడవద్దు భయపడవలసిన వారికి మీరు భయపడగలిగితే భయపడని వాటిని మీరు భయపెట్టేవారుగా తయారవుతారు యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట ఏంటంటే ఈ శరీరాన్ని చంపేవారికి మీరు భయపడవద్దు శరీరాన్ని ఆత్మను కూడా చంపగలిగిన వానికే మీరు భయపడండి అని అన్నాడు మనమేమో తాత్కాలికంగా ఉండే సమస్యలు కృంగదీసే సమస్యలు ఒత్తిడికి గురి చేసే సమస్యల కొరకు భయపడతాం బంగపడతాం నిర్లిప్తలోకి వెళ్తాం నిరాశలోకి వెళ్తాం తాత్కాలికంగా మనకు ఆనందం కలుగు చేసే వాటి కొరకు భయపడతాం చూడండి ఒక వ్యక్తి ఎప్పుడు శక్తివంతంగా ఉండగలడు అంటే మొదటిగా అతడు స్పిరిచువల్గా బలంగా ఉన్నప్పుడు రెండవది స్పిరిచువల్ స్ట్రెంగ్ మనకి మెంటల్గా ఫిజికల్గా కూడా మనకు బలాన్ని చేకూరుస్తుంది మానసిక ఒత్తిడి ఉన్నప్పుడు మనం ప్రార్థన చేయలేం కాబట్టి మానసిక ఒత్తిడిని జయించే స్పిరిచువల్ బలం కొరకు మనం ప్రార్థన చేయాలి అదేవిధంగా మనం మెంటల్గా సరిగ్గా లేనప్పుడు మోకాళ్ళేసి దేవుని సన్నిధిలో కనబడలేం ఫిజికల్ స్ట్రెంగ్ కూడా మనం కోల్పోతాం అంటే ఫిజికల్ స్ట్రెంత్ కంటే మెంటల్ స్ట్రెంత్ బలమైంది మెంటల్ స్ట్రెంగ్త్ కంటే స్పిరిచువల్ స్ట్రెంగ్త్ చాలా బలమైంది ఈ బలం మనకు ఎలా కలుగుతుంది అని బైబిల్ చెప్తుందంటే ఈ స్పిరిచువల్ స్ట్రెంగ్త్ మనకు ఎలా వస్తుందంటే మనం ఆధ్యాత్మికంగా దేవునికి దగ్గరగా ఉన్నప్పుడు రెండవది మనం స్పిరిచువల్ బలహీనతలో ఉన్నప్పుడు మనం ఉపవాస ప్రార్థన చేస్తే ప్రభువు మనకి ఈ ఉపవాస ప్రార్థన ద్వారా స్పిరిచువల్ స్ట్రెంగ్త్ని ఇస్తాడు అదేవిధంగా మెంటల్ ఇస్తారు అదేవిధంగా ఫిజికల్ ను కూడా ఇస్తారు ఎలాగా యేసుక్రీస్తు ప్రభు గారు నలభై దినాలు ఆయన ఉపవాసం ఉన్నప్పుడు ఆయన జయించిన మూడు కోణాల్లో ఒకటి స్పిరిచువల్ రెండు మెంటల్ మూడు ఫిజికల్ స్పిరిచువల్గా మెంటల్గా అండ్ ఫిజికల్గా వచ్చిన ప్రమాదాలన్నీ కూడా ఆ నలభై దినాలు సాతాను గౌడు కలుగు చేసిన శోధన నుండి ఆయన జయించగలిగాడు కాబట్టి మనం ఇలాంటి ఒత్తిడిని జయించాలి అనుకున్నప్పుడు మనం ఉపవాస ప్రార్థన చేస్తే చాలా మంచిది ప్రశాంతమైన ఒత్తిడి అనేది విశ్వాసం కాదు అది కేవలం అణిచివేయబడిన ఆందోళన అనేక సార్లు మనం మనలోని భయాందోళనను నియంత్రించుకుంటూ దేవుణ్ణి విశ్వసిస్తున్నామని అనుకుంటాం విశ్వాసము బాహ్యంగా ప్రశాంతతను ప్రదర్శించడం మాత్రమే కాదు అంతరంగంలో కూడా ప్రశాంతతను కలుగు చేస్తుంది దేవుని అందు మనకున్న విశ్వాసము బాహ్యంగా మనం పలకడం మాత్రమే కాదు అంతరంగంలో మనకు ఒక ప్రశాంతతను కలుగు పైకి మాత్రం ప్రశాంతంగా కనపడి లోపలంతా ఒత్తిడికి గురవుతున్నాము అంటే మనం స్పిరిచువల్ గా బలంగా లేవు అని అర్థం కాబట్టి మనం స్పిరిచువల్ స్ట్రెంగ్త్ పెంచుకోవాలి మెంటల్ స్ట్రెంగ్త్ పెంచుకోవాలి యాజ్ వెల్ యాజ్ ఫిజికల్ స్ట్రెంగ్త్ కూడా మనం పెంచుకునే వారమై ఉండాలి సహజంగా మనకు వచ్చే సమస్యను చూసినప్పుడు మనం ఒడుగుడుగులకు గురవుతాం కష్టాలు చూసినప్పుడు ఇక నా పని అయిపోయింది అని కూడా మనం చాలా సార్లు అనుకుంటాం ఆర్థిక సమస్యలు అప్పుల సమస్యలు కుటుంబ సమస్యలు ఇలా అనేక రకమైన సమస్యలు లోకంలో నీకొక్కదానికి లేదా నీకొక్కడికే లేవు అన్ని ప్రజలకు ఉన్నాయి క్రైస్తవులకు ఉన్నాయి ఇతరాత మతాల ప్రజలకు కూడా ఉన్నాయి సహజంగా మనం అనుకునేది అంటే నాకొక్కదానికే వచ్చినాయి నాకొక్కడికే వచ్చినాయి ఈ సమస్యలు అని చాలా సార్లు మనం అనుకుని బలహీనపడతా ఉంటాం లోకంలో వచ్చే శ్రమలన్నీ కూడా అన్ని ప్రజల కంటే కూడా క్రైస్తవులకు ఎక్కువ వస్తాయన్న ఒక భ్రమ ప్రజల్లో ఉంది అయితే బైబిల్ ఏమైనా చదువుస్తుందంటే లోకంలో ఉండే ప్రజల కంటే కూడా మీకేం పెద్ద ఎక్కువ శ్రమస్థలేము రావు ఇంకా చెప్పాలంటే శోధనలను శ్రమలను జయించిన దేవుడు మీరు భరించగలిగిన వాటి కంటే ఎక్కువే మీకు ఇవ్వట్లేదు అసలు ఆయన మేజర్ పార్ట్ శ్రమలన్నిటిని కూడా ఆయన అడ్డుకుంటున్నాడు మీకు చిన్న చిన్న వస్తున్నాయి అంతే శ్రమలు గాని కష్టాలు గాని శోధనలు గాని మీరు ఏది జయించగలవో అవి మాత్రమే రావడానికి దేవుడు పర్మిషన్ ఇస్తున్నాడు ఎంత గొప్ప దేవుడు చూడండి లోకంలో ఉన్న వ్యక్తులకి అలాంటి పర్మిషన్ లేదు ఒక్కసారి శ్రమ వచ్చి వాడి మీద పడిందంటే వాడు జీవితంలో ఇక లేచే పరిస్థితి లేకుండా ఉంటది కానీ క్రైస్తవులకు అట్లా లేదు కానీ దేవుడు ఏసయ్య ఆయన మన ముందుగా ఉండి మేజర్ శ్రమలన్నిటిని ఆయన ఎదుర్కొంటూ చిన్న చిన్నవి ఏవో మీరు భరించగలిగిన వాటి మాత్రమే ఆయన ఇస్తున్నాడు అయితే ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో కూడా మనం ప్రశాంతతను కోల్పోతాం నిర్లిప్తిలోకి వెళ్ళిపోతాం నిరాశలోకి వెళ్ళిపోతాం డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం ప్రభు గారు చెప్పాడు మీరు అనేకమైన పిచ్చుకుల కంటే శ్రేష్ఠులు అని చెప్పాడు పిచ్చుకోకున్న విశ్వాసం కూడా మనకు ఉండదు నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను వినండి చిన్న పక్షుల్లో ఒకటైన తేనె పిట్ట అని పిలువబడే మన దేశానికి సంబంధించిన పిట్ట ఒకటి ఉంది ఇది ఎంత కళాత్మకమైన గూటిని తయారు అంటే నాలుగే నాలుగు దారాలతో సన్నని దారాలతో కొట్టానికి కూడా అది చాలా బలహీనంగా అనిపిస్తుంది చిన్న గాలి వస్తే ఆ దారాలు తెగిపోతాయేమో అన్నంతగా ఉంటది దాని గూడు ఎంత చిన్నదిగా సున్నితంగా ఉంటదంటే ఆ గూడు అసలు ఒక పసిపిల్ల అలా ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ దారాన్ని ఇలా తగిలితేనే అది తెగిపోయే అంత బలహీనంగా కనిపిస్తుంది కానీ ఆ గూటిని ఆ పెట్ట నాలుగు సున్నితమైన దారాలతో ఒక చిన్న వేలాడదీస్తుంది బలంగా ఒక నీటి చుక్క దానిపై పడినా ఒక పసిపాప దాన్ని పట్టుకున్నా తెగిపోయే అంత సున్నితంగా ఉంటాయి ఆ దారాలు అయితే మనలాంటి కష్టాలు శ్రమలు డిప్రెషన్ లో ఉన్న ఒక సహోదరి ఒకరోజు ఇంటి కిటికీ ముందు కూర్చొని ఆలోచిస్తా ఉంది నాకే ఎందుకొచ్చిన కష్టాలు నాకే ఎందుకు వచ్చిన ఈ శ్రమలు నా బ్రతికేందుకు ఎలా అయిపోయింది అని చాలా సార్లు మనం అనుకున్నట్లుగా ఆ సహోదరి కూడా తన బెడ్రూమ్ గదిలో ఒక కిటికీ దగ్గర కూర్చొని ఆలోచిస్తా ఉంది ఆలోచిస్తున్నప్పుడు చూడండి అకస్మాత్తుగా ఆ సహోదరి ఏం చేసిందంటే ఆ గూడు వైపు చూసింది ఇది ఇంత సున్నితంగా చిన్న గూడు కట్టుకుంది అందులో నాలుగే నాలుగు దారాలతో కట్టుకుంది అవి చూడటానికి చాలా బలహీనంగా ఉన్నాయి చిన్న గాలి వస్తేనే బలమైన గాలి తగిలితే అది కూరకునే తెగిపోయింది కదా ఇది వర్షాకాలానికి ఎలా సిద్ధపడిద్ది అని అనుకుంటా ఉంది ఇది నిజంగా మతిలేం వెనుకుంటా ఆరుగు దారాల మీద తన గూడును పెట్టుకుంది ఏంటి రానున్న భేకరమైన గాలి తుఫాన్లకు ఈ చిన్న గూడు ఎలా తట్టుకుంటుంది అని ఆమె తనలో తాను ప్రశ్న వేసుకుంటా ఉంది అయితే వర్షాకాలం ప్రారంభమైంది తీవ్రమైన గాలి వాన మధ్య ఆ గూడు అటు ఇటు ఇటు ఊగిసలాటం ఆమె చూసింది ఆ గూడు తెగిపోయి ఎక్కడికో కొట్టుకుపోతుందని ఆమె అనుకుంది అని ఆశ్చర్యం ఏంటంటే తేనె పెట్ట ఆ గూట్లో నిశ్చింతగా కూర్చుంది అది ఆ గూటికున్న చిన్న రంధ్రం వద్ద తన తల పెట్టుకుని అప్పుడప్పుడు బయటపడుతున్న వర్షపు చినుకుల్ని తన పొడవైన ముక్కుతో నోటిలోకి తీసుకొని మింగుతా ఉంది ఆ వర్షపు చుక్కల్ని పుష్పాల్లోని మకరందాన్ని ఆస్వాదించినట్లుగా అది ఆస్వాదిస్తా ఉంది దానికి దిగులు గాని గాని ఈ గాలి వాన తుఫాను ఏంటి కొండపోత వర్షం ఏంటి ఇది తెగిపోయి ఎక్కడికైనా వాన కొట్టుకుపోయిద్దాము అన్న చింత బాధ ఏది లేదు అయినప్పటికీ ఆ పిట్ట తనకేం పట్టనట్టుగా తన వెచ్చటి గుడ్లో ఎలాంటి భయం లేకుండా తన చిన్న గుడ్లను పొదుగుతూ ప్రశాంతంగా కూర్చునింది ఈయనపిట్ట కంటే కూడా సురక్షితమైన విశ్రమ స్థానం మనకుంది మన తనను దాచుకోవడానికి మనల్ని మనం భద్రపరుచుకోవడానికి మనకు అనేకమైన వాగ్దానాలు ఉన్నాయి వాటి మీద మనం ఆనుకోగలిగితే చాలు మన జీవితం ధన్యమైపోయింది ఎంతటి పెనుగోళ్ళలోనైనా ప్రశాంతంగా విశ్రాంతి తీసుకోగలగాలి ఇది స్పిరిచువల్ స్ట్రెంగ్త్ ఒక కంటే కూడా మనం ఎంతో శ్రేష్ఠులము అని బైబిల్ సెలవిస్తుంది కదా ప్రభువారే స్వయంగా ప్రస్తావించారు కదా మీరు అనేకమైన పిచ్చుకుల కంటే శ్రేష్ఠులు అని ఆ చిన్న పిచ్చుకునే ఆ గాలిలో తుఫానులో వానలో అటు ఇటు ఊగిసలాడుతున్న ఆ ఊట్లో అంత భద్రంగా కాచి కాపాడిన దేవుడు అసలు నిన్నెందుకు కాచి కాపాడు ఆయన పోలిక చొప్పున నిర్మించుకుని ఉన్నాడు కదా నువ్వు ఎందుకు ఆయన మీద ఆనుకో శ్రమ రాగానే నాకు శ్రమలు వచ్చినాయి కష్టాలు రాగానే నాకు కష్టాలు వచ్చేసినాయి నా బ్రతుకు అయిపోయింది నేను ఎంత ప్రయత్నం చేసినా నాకు ఉద్యోగం రాలేదు ప్రమోషన్ రాలేదు ఇంక్రిమెంట్ రాలేదు నా అప్పులు తీరలేదు ఇలాంటి సమస్యలను చూస్తూ నువ్వు భయపడతా ఉంటావు సమస్య కంటే బలమైన వాడు దేవుడు కదా మనం దేవుడి మీద ఎందుకు ఆనుకోము వాక్యం ఏమని చదవిస్తుందంటే విశోగ్రంథము ఇరవై ఆరో అధ్యాయము మూడవ వచనంలో ఎవని మనసు నీ మీద ఆనుకోను వాణిని నీవు పూర్ణ శాంతి కలవాణిగా కాపాడుదు అని రాయబడి ఉంది అంటే మన మనసు ఎవని మీద ఆనుకోవాలో వాని మీద ఆనుకోవాలి సహజంగా మనం అప్పులు మీద మనం ఆనుకుంటాం బలమైన వ్యక్తుల మీద ఆనుకుంటాం మనకు ఉద్యోగం ఇచ్చిన బాస్ మీద ఆనుకుంటాం లేదంటే మన తండ్రి మీద ఆనుకుంటాం మనుషుల మీద ఆనుకుంటాం రాజుల మీద అధికారుల మీద ఆనుకుంటాం పరిస్థితుల మీద మనం ఆనుకొని ఆనుకోనవలసిన దేవుని మీద ఆనుకోము అందుకే మనకి భయము ఆందోళన మనుషుల మీద నువ్వు గనక ఆనుకుంటే ఏదో ఒక రోజు వారి వలన నీకు ముప్పు వారు ఎప్పుడో ఒకప్పుడు నీ బలహీనతను పట్టుకుని నీకు మోసం చేయొచ్చు వడ్డీ వ్యాపారస్తుడి దగ్గరికి వెళ్ళి నేను చాలా అప్పులో ఉన్నాను అప్పుడు ఏమంటారా తెలుసా వడ్డీ ఋషులు మోసం చేస్తారా అనుకుంటే వాడు ఏ కాడికి బలహీనను ఇంకా బలహీనపరచాలని చూస్తాడు బ్యాంకుల దగ్గరికి వెళ్ళి మీరు అప్పటికినా అంతే చెప్తారు దయచేసి గమనించాల్సింది ఏంటాయంటే మీ సమస్యలు ఎంత పెద్దవైనా సరే నిన్ను సృష్టించిన దేవుని కంటే అవి పెద్దవి కావు ఆయనకు సమస్తం తెలుసు కాబట్టి ఆయన నీ గురించి ఆలోచిస్తున్నాడు నీ గురించి ప్రయత్నం చేస్తున్నాడు నిన్ను విడిపించటం కోసమే ఆయన పని చేస్తా ఉన్నాడు నిరుద్యోగ సమస్య అయినా ఉద్యోగ సమస్య అయినా వ్యక్తిగత సమస్య అయినా అనారోగ్య సమస్య అయినా ఆర్థిక సమస్య అయినా మరి ఏదైనా సరే నీవు పిచ్చుక కంటే శ్రేష్ఠువు కాబట్టి పిచ్చుక కంటే శ్రేష్ఠువాళ్ళు కాబట్టి నిన్ను భద్రపరచడం కోసం ఆయన చూస్తున్నాడు విడిపించడం కోసం ఆయన చూస్తున్నాడు మనలో లేనిది ఏంటి విశ్వాసం ఎందుకు మనకు విశ్వాసం అంటే ఒత్తిడి ఎక్కువ అవటం వలన మనకు విశ్వాసం రావటం లేదు ఎక్కడి నుంచి ఒత్తిడి కలుగుతుంది బాహ్యమైన వాటి నుండి మనకు ఒత్తిడి కలుగుతుంది ప్రశాంతమైన ఒత్తిడి విశ్వాసం కాదు మనం ప్రశాంతంగా కనిపించి నాకు విశ్వాసం ఉందంటే కుదరదు విశ్వాసము బాహ్యంగా మాట్లాడుతుంది అంతరంగంలో మనకు ప్రశాంతతనిస్తుంది ఇది మనకు ఎలా కలుగుతుంది అని వాక్యాంశాలు ఇస్తుంది ఆయన మీద ఆనుకుంటే ఇది పూర్ణ శాంతి కలుగుతుంది మై పాయింట్ రండి కలిసి నాతో ప్రార్థనలో ఏకీభవించండి పీడించండి మహాగణుడ మహాదేవుడ మహాదేవుడా సర్వోమతుడా మీకు స్తోత్రములు ఈ వాక్యము ద్వారా ఈ రోజు నన్ను మమ్మల్ని మా అందరిని బలపరిచినందుకు మీకు స్తోత్రములు ఆదరణ నెమ్మది శాంతి సమాధానం అనుగ్రహించినందుకు మీకు స్తోత్రములు పరిశుద్ధుడైన తండ్రి మా బిడ్డలో ప్రభా అనేక మంది శ్రమల్లో కష్టాల్లో నిందల్లో అవమానాల్లో నాయన ఆదరణ కరువై నాయన నీ సన్నిధికి చేరారు ఏ సునాభన విడుదల ప్రకటించమని వేడుకుంటున్నాము ఎందరైతే నాయన అనారోగ్యంతో బాధపడుతున్నారో సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దయచేయమని వేడుకుంటున్నాం అప్పుల సమస్యలు ఆర్థిక సమస్యలు కుటుంబ సమస్యలు వ్యక్తిగత సమస్యలు కోర్టు సమస్యలు నిరుద్యోగ సమస్యలు అదే విధముగా ప్రభు నాయన అనేకమైన ఇబ్బందుల్లో ఇరుకుల్లో చిక్కుకొని ఉన్నారు అప్పుల్లో కూరుకుపోయి ఉన్నారు విడుదల ప్రకటించమని వేడుకుంటున్నాము ఆ పిచ్చుకకు ఎటువంటి నిర్భయమైన జీవితాన్ని ఇచ్చారో మా బిడ్డలకు కూడా అటువంటి నిర్భయమైన జీవితాన్ని ఇవ్వమని వేడుకుంటున్నాము మా బిడ్డలు అనేక మంది బిఎస్సి ఎగ్జామ్ రాసి ఉన్నారయ్యా ఏసు నామంన నాయన రాసిన బిడ్డలందరూ నా ప్రభు ఉత్తీర్ణులై జాబును పొందుకునేటకు సహాయం దయచేయండి ఈ నెలలోనే మీరు జరిగిస్తున్న కార్యములను బట్టి మీకు స్తోత్రములు కలుగును గాక గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలాన్ని ఇవ్వండి నిరుద్యోగులకు ఉద్యోగాన్ని దయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాం వివాహం కొరకు ఎదురుస్తున్న బిడ్డల వివాహాన్ని శీఘ్రమే జరిగించమని వేడుకొని ప్రార్థిస్తున్నాం రక్షణ మారు మనసు లేని బిడ్డలందరికీ రక్షణ మారు మనసునివ్వండి రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుటకు కావాల్సిన కృపని దయచేయమని యేసుక్రీస్తు క్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియా పరలోకపు తండ్రి ఆమెన్ ఆమెన్ ఆమెన్